జగన్ ని చూస్తే పిట్టల దొర గుర్తొస్తాడు ఎందుకు చెప్తున్నానంటే ఇది కేంద్ర ప్రభుత్వం ఒక కార్యక్రమం తీసుకొచ్చింది ఆంధ్రా ఆ కార్యక్రమానికి పేరు మార్చి ఆడుదాం ఆంధ్రా అని తీసుకొచ్చాడు నేను జగన్కి ఒక చెప్పదలుచుకున్నాను మా జీవితాలతో ఆడింది చాలు స్వామి ఆడు నేడు ఎప్పుడు విజయనగరం జిల్లాని అభివృద్ధి చేసింది తెలుగుదేశం పార్టీ రోడ్లు గాని బ్రిడ్జ్లు గాని ఆసుపత్రులు కానివ్వండి భోగాపురం ఎయిర్పోర్ట్ కి భూసేకరణ ఇలా అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేసింది తెలుగుదేశం కోరుతున్నాం ఇరవై ఇరవై నాలుగులో లో తెలుగుదేశం జనసేన పార్టీ అభ్యర్థిని గెలిపించండి పార్వతిపురం కి బైపాస్ రోడ్ వేసే బాధ్యత మేము తీసుకుంటాం జంజావతి రిజర్వాయర్ పనులు పూర్తి చేస్తాం ప్రతి ఇంటికి ఉచితంగా నీటి కులై ద్వారా సురక్షితమైన తాగునీరు అందించే బాధ్యత తెలుగుదేశం జనసేన ప్రభుత్వం తీసుకుంటుంది అటు జన సైనికులు ఇటు తెలుగుదేశం పార్టీ కలిసి ఈ సైకోని తరిమి తరిమి కొట్టాలని ఈ సభాముఖంగా మిమ్మల్ని కోరుకుంటూ నాకు ఇంత అద్భుతమైన అవకాశం ఇచ్చిన మీ అందరికీ పేరు పేరున నా ఉదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ మీ అందరి దగ్గర నుంచి నేను సెలవు తీసుకుంటున్నాను